నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ హస్త సాముద్రికవేత్త గోపాలకృష్ణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనం ఎక్కువగా వింటాము గ్రహ దోషాల్లో మెయిన్గా వచ్చే మాట ఏంటి అంటే కనుక మనకి కుజదోషం. ఈ కుజదోషం వల్ల పిల్లలు పుట్టరు అని అంటారు, వివాహాలు కావు అంటారు, భార్యాభర్తల మధ్యన సంబంధం సక్రమంగా ఉండదు అని అంటారు, అన్ని విషయాల్లోనూ అడ్డంకులు వస్తాయి అని చెప్తారు. అంటే ఒక కుజదోషం వల్లే ఇవన్నీ రావడానికి కారణం అని మనకు అంటారు. అయితే మన ఈ దోషాలు ఉన్నాయి అని మనకి చెప్పడానికి మన జాతక చక్రాన్ని చూసో లేకుంటే ఇంకేదైనా ప్రక్రియ చేసో మనకి చెప్తారు నీకు ఈ దోషం ఉంది అని అనేసి. బట్ ఇంత ప్రాసెస్ చెయ్యకుండా మన చేతిని మనమే చూసుకొని, ఓకే నాకు ఈ కుజదోషం ఉంది అంటే ఇక్కడ నాకు ఈ లోపం కనిపిస్తుంది, దీన్ని నేను ఎలా సరి చేసుకోవాలి అని అంటే గనక మీరేం చెప్తారు దీనికి?
మంచిదమ్మా. దోషము అనేటువంటిది మన వ్యక్తిగతంగా నేను చెప్పిన విషయం ఏంటంటే, మనలో అది దాని యొక్క ఏదైతే మన భావన అనేటువంటిది ఉంటుందో అది తక్కువగా ఉంది అని అర్థం. ఇప్పుడు వివాహము అంటే వివాహం మీద భావన కానీ దాంట్లో ప్రయత్నం లోపము కానీ ఇది కలిగితే అక్కడ కుజ దోషం ఉన్నట్లు. ప్రయత్న లోపం ఉన్నప్పుడు లేదా మనసు చంచలమయ్యి రకరకాల ప్రయత్నాలు చేసేస్తున్నప్పుడు యాంబిషన్స్ పెరిగిపోయి మన ఆప్షన్స్ పెరిగిపోయి ఆ సెలక్షన్ దగ్గరికి వెళ్ళేసరికి రకరకాలుగా మనం వాటిని తీసుకుని ఈ సంబంధం వద్దు, ఆ సంబంధం వద్దు, ఇలాగా అది వివాహాన్ని ప్రొలాంగ్ చేయడానికి కారణమవుతుంది. ఒకవేళ చేసుకున్న తర్వాత మన కోరికలు ఎక్కువైపోయి వాళ్ళల్లో రకరకాల భావాలు పుట్టుకొచ్చి ఘర్షణ వచ్చి ఇద్దరి మధ్యన సఖ్యత లేకపోవటానికి కూడా కారణమవుతుంది. ఎప్పుడైతే సఖ్యత లేదో శరీర ధర్మాల్లో కొన్ని లోపాలుండి హార్మోన్లు ఇంబ్యాలెన్స్ అయ్యి సఖ్యత లేక వీళ్ళిద్దరి మధ్యన అవగాహన కూడా సరిగ్గా లేక దాంపత్యం సరిగా చేయక వాళ్ళకి సంతాన యోగం కూడా డిలే అవ్వటమో లేకపోవటమో జరిగితే దానికి కూడా కుజ దోషము అనేటువంటిది. అంటే వివాహము, దాంపత్యము, సంతానము ఈ మూడిటికి కూడా ఇక్కడ కుజదోషము అనేటువంటి ఒక లక్షణాన్ని మనం ఆపాదించాం. ఆపాదించి మరి కుజదోషము ఎక్కడుంది? కుజుల్లో కాదు ఉండటం, ఆ భావన మనలో లేకపోవటం. హస్త సాముద్రిక శాస్త్రంలో ఏం చెప్తుందంటే ఈ అరచేతిలో ఉండేటువంటి ఈ స్థానాలు నేను చెప్పాను కదా, కుజుడు, ఈ మొత్తం ప్లేస్ని కుజుడు అంటాం, కుజస్థానము అంటాం. ఈ కుజస్థానములోనే మధ్యలో రాహుస్థానము, ఈ ఒకటో కుజస్థానము, రెండో కుజస్థానము. ఈ కుజస్థానము జీవిత రేఖ లోపల, ఇక్కడ శుక్రస్థానము, పైన గురుస్థానము, మధ్యలో జీవిత రేఖ లోపల ఉంటుంది. జీవిత రేఖ అంటే జీవితము, కుటుంబము, కలయిక. దీని లోపల ఉండేటువంటి ఈ కుజస్థానములో అనేక రేఖలు, క్రాస్ లైన్స్. క్రాస్ లైన్స్ ఎప్పుడైతే ఇవి విస్తరించి జీవిత రేఖ మీదకి వస్తాయో, అంటే క్రాస్ లైన్స్ అంటే స్పీడ్ బ్రేకర్లు. ఎప్పుడైతే క్రాస్ లైన్స్ ఉన్నాయో ఈ గ్రహం యొక్క ఉన్నతి తగ్గిపోతుంది. అంతే కదా, చొట్టబడినట్టే కదా. అడ్డురేఖలు ఉన్నాయంటే చొట్టబడినట్టు, దాని యొక్క పరిమితి తగ్గిపోతుంది, అంటే అది లోపం అవుతుంది. అంటే అటువంటి వ్యక్తుల్లో వివాహం మీద ఆ సర్టన్ వయస్సు మనం ఏదో చెప్తాం, అప్పుడు 12 నుంచి 18, 24 అనుకుందాం, లేకపోతే 36. కానీ 12 నుంచి 18 గతం, ఇప్పుడు 18 నుంచి 24 ఇప్పుడు వర్తమానం. వర్తమానంలో 18 నుంచి 24 సంవత్సరాల వయసు వివాహ వయస్సు అది. ఈ వివాహ వయసు వచ్చినా సరే వాళ్ళు ఏదో ఒకటి వెనక్కి జరగటం, ఆ సంబంధాలు చూసినప్పుడేమో కొన్ని రోజులు కావాలంటాం, కొన్ని రోజులు వద్దంటాం, నచ్చుబాటు లేకపోవటం, ఇవన్నీ కూడా ఈ లైన్స్ యొక్క, ఈ కుజస్థానము యొక్క ప్రభావము. దీంట్లో అడ్రేఖలు ఉన్నాయి, అంటే మన ఆలోచనలను కూడా వాటిని అస్తవ్యస్తం చేస్తూ ఉంటాయి. ఇదొకటి. రెండవ ఇక్కడ కుజస్థానం ఇంకోటి ఉంది కదా, ఇదంతా కుజస్థానం అన్నాను.
అంటే ఈ బార్ లైన్ మొత్తం కుజస్థానం లెక్కలోకే వస్తుంది.
ఒకప్పుడు ఇదంతా కుజ ప్లేస్ అన్నాం. ఈ కుజ ప్లేస్ని తర్వాత తర్వాత మనం ఏం చేసామంటే మన భారతీయ సాముద్రిక శాస్త్రంలో మొట్టమొదటి 7 గ్రహాలనే గమనించినప్పుడు ఈ రాహుకేతువుల్ని దీంట్లో ప్లేస్ లేదు. ఈ కుజస్థానము మధ్యలో ఈ సెంటర్ ప్లేస్ని, అంటే శని స్థానముకు దిగువలో ఇది రాహు ప్లేస్ కింద, ఈ మధ్య భాగం ఈ ట్రయాంగిల్ని కేతు ప్లేస్ కింద మనం గుర్తించాం. ఇక్కడ రెండో కుజస్థానము ఈ శిరోరేఖ అంటే మన బుద్ధిని మన ఆలోచనని తెలియజేసేటువంటి రేఖ ఈ కుజస్థానము వైపు కొంత చంద్రస్థానము అంటే ఇది చంద్రస్థానము, దీని మధ్యకి ఇలాగ వస్తే అంటే చంద్రుడు శాంత స్వభావము, ద్రవకారకుడు, స్మూత్గా ఉంటాడు. కుజుడు ఉగ్ర స్వభావము, ఆలోచనలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చంద్రుణ్ణి కళత్రకారకుడు అంటాం. అంటే భార్యకేమో భర్త, భర్తకేమో భార్య, కళత్రము. ఇక్కడి నుంచి వచ్చేటువంటి అదృష్ట రేఖ ఇలా ప్రయాణం చేస్తున్నప్పుడు అంటే ఆ భావాలు బాగా అతనిలో, ఈ ఆలోచనల్లో ఆ వయసు వచ్చేసరికి మనం వివాహం చేసుకోవాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. ఆ కలిగినప్పుడు ఖచ్చితంగా తన ఆలోచనలకి తగినటువంటి ఒక స్త్రీకైతే పురుషుడు దొరికినప్పుడు వాళ్ళు వివాహ వ్యవస్థలోకి వెళ్తారు. ఇంకా విపరీతమైన ఆలోచనలోకి వెళ్ళరు. ఇక్కడ ఏదైనా ఆటంకాలు అడ్డురేఖలున్నా, శిరోరేఖ కుజస్థానం వైపుకు వెళ్ళినా, అదృష్టరేఖ చంద్రస్థానం వైపు కాకుండా మధ్యలోంచి వచ్చినా, ఇక్కడ వైవాహిక రేఖ ఈ పక్కన, ఇక్కడ ఇది స్ట్రైట్గా ఉన్న అది రేఖల గురించి చెప్పినప్పుడు చెప్తా. అయితే ఇవన్నీ లోపాలన్నమాట. అవి వాటి యొక్క భావన తక్కువగా ఉంటే మనకి వివాహంలో ఆలస్యం అవటం కానీ, వివాహం అయిన తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్యన పరస్పరంగా భావనలో తేడా ఉండటం కానీ, ఎప్పుడైతే పరస్పర భావనలో తేడా వచ్చి దూరం దూరంగా ఉంటూ ఇక్కడ మనం ఈ స్థానాల్లో లోపం ఉంటే వాళ్ళ పొటెన్సీలో తేడా ఉంటుంది. పొటెన్సీ అంటే పురుషులైతే ఆ స్పెర్మ్ కౌంట్లోను, స్త్రీలైతే ఓవం రిలీజ్ అవటంలోను ఆ భావన తేడా ఉంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. అది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. వీటి ద్వారా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు వాళ్ళకి సంతాన యోగం అనేటువంటిది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అలాగే జీవిత రేఖ మీద కూడా ఇక్కడ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడు ఆ స్త్రీలో ఎడమ చేతిలో ఉంటే ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన ఆ ప్యూబర్టీ పీరియడ్ అవి డిస్టర్బ్ అయ్యి సంతాన యోగం డిలే అవుతూ ఉండొచ్చు. ఇవి తెలుసుకున్నప్పుడు మనము ఈ కుజస్థానంలో లోపం ఉంది, వివాహం అవ్వట్లేదు అనుకోండి, వాళ్ళకి ఏం చెప్తాము? ఇది సరి అయిన సమయము, నీ ఆప్షన్స్ని తగ్గించుకో, నీ కోరికలు చాలా ఉంటాయి. స్త్రీ అయితే పురుషుడికి ఏవో అందంగా ఉండాలి, డబ్బు ఉండాలి, ఉద్యోగం చేయాలి, ఎక్కువ చదువు ఉండాలి, ఇలాగ రకరకాలైనటువంటి ఆప్షన్స్ ఉంటే ఈ వయసులో నీకు ఇలాంటి భావాలు, వ్యతిరేక భావాలు కనిపిస్తున్నాయి కనుక ఆప్షన్స్ని తగ్గించుకుని నీకు సరి అయినటువంటి ఒక స్త్రీని చూసుకుని, స్త్రీ అయితే పురుషుణ్ణి చూసుకుని చక్కగా వివాహం చేసుకో. దానికి నువ్వు కుజ సంబంధమైనటువంటి ఒక ప్రేరణ పొందటానికి, భావన చేయటానికి నీలో నువ్వు ధ్యాన సాధన ప్రయత్నము, దానికి ఏదైనా ఒక మంత్రము, ఒక గుడికి వెళ్ళటం, ప్రేయర్ చేసుకోవటం నీ భావాల్లో మార్పు తెస్తుంది. అదే వివాహమయ్యి ఘర్షణ పడుతున్నటువంటి వాళ్ళని ఇద్దరిని కూర్చోబెట్టి మీలో ఈ తేడాలు ఉన్నాయి ఈ చేతిలో, దీనికి ఈ కుజభావన లోపించింది కనుక మీరు చక్కగా శాంత స్వభావులై మధ్యలో అవగాహన చేసుకుని మీ మధ్య వచ్చినటువంటి పొరపచ్చాలకి కారణం ఏమిటి, అది శారీరకమా మానసికమా తెలుసుకుని వాటిని నివారించుకోవడానికి ప్రేయర్ చేయండి. అదే సంతాన యోగములో వ్యత్యాసం ఉంటే మీకు హార్మోనల్ డిఫరెన్స్ ఉందా, లేకపోతే మీ ఇద్దరు కలయికలో తేడాలు ఉన్నాయా, మీ దాంపత్యం సవ్యంగా జరగటలేదా, అది తెలుసుకుని దాన్ని నివారించడానికి ఏం చేయాలి, అది శారీరక మానసిక ఆధ్యాత్మిక భావనల్ని మనలో పెంపొందించుకుని ఆ విధమైనటువంటి క్రియలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి అంటే వివాహమయ్యే సమయానికి వివాహం అవుతుంది, సంసారం చక్కబడుతుంది, దాంపత్యం చక్కగా ఉంటుంది, సంతానము కలిగేటువంటి వయసుకి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సంతానం కూడా కలుగుతుంది. నేను ఈ విధంగా సాముద్రిక శాస్త్రంలో అనేక వేల మందికి చెప్పి వివాహం అయ్యేటువంటి వయసులో వాళ్ళు వివాహమైనటువంటి వాళ్ళు ఉన్నారు, డేట్స్ తోటి సహా ఉన్నాయి. అలాగే దాంపత్యంలో పొరపచ్చాలు వచ్చినటువంటి వాళ్ళకి సఖ్యత పడి డైవర్స్ వరకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా సఖ్యత పడి వాళ్ళు జాగ్రత్తగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సంతానం కోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసినటువంటి వాళ్ళు ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సంతానం పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. అంతే తప్ప ఈ మూడు కూడా దోషాలు ఎవరికో గ్రహానికి ఆపాదించేసి మనం ఎక్కడికో వెళ్ళి క్రతువులు చేసేస్తే ఇవి సాధ్యమవుతాయా లేదో మీరు మీ ప్రశ్నించిన మీరు ఆలోచించుకుని చూసుకోండి. మిమ్మల్ని మీరు తెలుసుకుంటారా, మీ మనస్సుని మీరు మార్చుకుంటారా, మీ బుద్ధిని మీరు విశ్లేషించుకుంటారా అనేది మీ ఇష్టం. అలా కాకుండా మన ఈ భయానికి బలహీనతకి కారణం వేరే వాళ్ళని చెప్పేసి గ్రహాలకి క్రతువులు చేస్తారా, గుళ్ళమ్మటి తిరుగుతారా, మీ ఇష్టం. అది మీరు ఆలోచించుకోండి. దోషమైతే దానిలో భావన మనలో ఏర్పడేటువంటి లక్షణాల్లో తేడా, దాన్ని మనం అరచేతిలో గ్రహస్థానాలని గమనించడం ద్వారా కనిపెట్టచ్చు, దానికి నివారణ చెప్పచ్చు.
చాలా చక్కగా వివరించారు. ఏదైతే కుజ దోషం అనేది మన చేతిని మనం చూసుకొని ఎలా నివృత్తి చేసుకోవాలి అనేది కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేను కూడా అనుకుంటున్నాను. ధన్యవాదాలండి.